నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harika Reddy డిజైనర్ స్టూడియోకి వచ్చానండి. అన్నీ కూడా తను మంచి వెరైటీస్ వీవర్స్ నుంచి రాగానే నాకు ఒక ఫోన్ చేస్తుంది. ఒకటి రెండు రోజుల్లో వస్తాను. ఎందుకంటే ఆ చీరలు మీతో పాటు నాకు కూడా చూడాలనిపిస్తూ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కానీ పట్టులో క్వాలిటీలు కానీ చాలా బాగుంటాయి. లాస్ట్ ఫస్ట్ మనం కంచిపట్టు చీరలతోటి హారిక దగ్గర అయిందండి, మన ఫ్యామిలీలోకి వచ్చింది. మీ అందరికి కూడా ఎంత బాగానో నచ్చింది. ఆ తర్వాత వెంకటగిరి. మామూలుగా నేను పెద్ద వెంకటగిరి కట్టడానికి అంతగా ఇష్టపడను, అంటే కొంచెం కలర్ కాంబినేషన్స్ కానీ బార్డర్స్ కానీ, కానీ తిన తీసుకొచ్చిన వెంకటగిరి చూసాక ఖచ్చితంగా ఒకటి కొనుక్కోవాలనుకున్నానండి.
<chuckles>
చాలా బాగున్నాయి. ఇక ఆ తర్వాత చందేరి. చందేరి శారీస్లో టిష్యూ అయితే అసలు మాటలు లేవండి, ఎంత బాగుందో చీర. నాకు నచ్చింది, మీకు కూడా అదే నచ్చాలని నేను అంటలేదు, కానీ మీరు ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
అంతే.
అంతే కదా,
ఎవరికైనా ఒకసారి చూసాక వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్పడం బెటర్.
అంతే అంతే. సో అవకాశం ఉంటే స్టోర్నే విజిట్ చేయండి, లేని వారు ఆన్లైన్ ద్వారా తీసుకోవాలనుకుంటే మీకు ఓపిక్గా వీడియో కాల్లో అమ్మాయి చూపించి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తుంది, ఎందుకంటే డిజైనర్ కాబట్టి.
చూడడం ఆన్‌లైన్‌లో అన్నీ ఒకలానే ఉంటాయి కదా ఆంటీ. ఆ!
మనకి ఈరోజు
ఇప్పుడు ఫస్ట్ టైమ్ మనం మైసూర్ సిల్క్ తెచ్చాం ఆంటీ. ఆహ్, మంచి మిల్క్ వైట్ కలర్‌లో చిన్న బుటీ. ఇది టెన్ లాక్ బుటీ అంటారంట ఈ డిజైన్‌ని.
ఓ
దానికి సెల్ఫ్ ఆహ్, కలర్‌లోనే గోల్డ్ జరీతో డీటెయిల్డ్ బార్డర్ ఇచ్చాము.
అదే
సారీ ఓపెన్ చేస్తే ఓవరాల్‌గా ఇలా ఉంటది.
చాలా బాగుంది. ఇవి one fifty grams, sorry one twenty grams
అయితే one twenty aunty. One twenty grams.
ఇవి ఉంటాయి, సిక్స్టీ నుంచి ఉంటాయి.
హండ్రెడ్‌లో కూడా ఉంటాయంట. బట్ ఆ! మనం
కానీ నువ్వు నా సజెషన్ ఏంటంటే ఎప్పుడు తెప్పించినా వన్ ఫిఫ్టీ తెప్పించు, ఎందుకంటే సిక్స్టీ ఎయిటీ హండ్రెడ్ కూడా మనం తీసుకున్న ఆ జరి కిందలాగా వేలాడిపోతుంటుంది చీర.
ఇంతే. ఇంతే. హ్మ్. అవునంట.
ఇది మళ్ళీ మీకు ఒక పదిహేను ఏళ్ళు కంచిపట్టు చీరలాగా ఉండాలి. నీకు అమ్మాయి పుడితే నువ్వు మళ్ళీ మీ అమ్మాయికి చూపించాలి అంటే చీర పండుతుంది.
<chuckles> అవునంటీ. ఇవందరికీ తెలిసిన విషయమే. కర్ణాటకలో సిల్క్ ఫ్యాక్టరీలు అవుతాయి. ఇప్పుడు అక్కడ వర్కర్స్ చెయ్యట్లేదు కాబట్టి బయట మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. అలానే మనం వీవర్స్‌ని సపోర్ట్ చేయకపోతే ఏదైనా అంతే అవుతది ఆంటీ.
అంతే అంతే. ఇవి మళ్ళీ మనం కొనడం స్టార్ట్ చేస్తుంటే అక్కడ ప్రొడక్షన్ ఎక్కువ అవుతూ ఉంటుంది.
అంతే. ఇదే చీర అక్కడ ఈ చెక్స్ లేకుండా ఇది పార్ట్ వస్తేనే సిక్స్టీ థౌసండ్.
అవును
సో, ఈ వైట్ సారీ వచ్చి మనకి ఎయిటీన్ థౌసండ్ ఆంటీ. ఈ గ్రీన్ కూడా అంతే eighteen thousand. Beautiful bottle green. ఈ మధ్య గ్రీన్ బాగా అడుగుతున్నారు.
అవును.
దాంట్లోనే
సాధారణంగా మైసూర్ సిల్క్లో మనకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ గ్రీన్ బాగుంటుందండి. చెప్తున్నాను కదా, ఇంకా స్టాండర్డ్, చాలా బాగున్నాయి.
అవునంటీ. ఇ- ఇది చీర వెయిట్ కూడా సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అందులో మనకి one twenty to one fifty grams silk ఉంది.
సిల్క్ ఉంది.
ఇంత అని నేను చెప్పను, ఎందుకంటే మనం ఉట్టిగా అది వెయిట్ చేయలేదు కాబట్టి.
అవును,
బట్ ఆ క్వాలిటీ అయితే డెఫినెట్గా ఉంది. చిన్న చిన్న చెక్స్ ఆంటీ. వీటి పల్లూస్ అండ్ బ్లౌజెస్ సింపుల్గానే ఉంటాయి కాబట్టి చూపించట్లేదు.
సింపుల్గానే ఉంటాయి. అవును, ఫుల్ బ్రోకెట్ ఇది ఇప్పుడు ట్రెండింగ్ ఉంది మార్కెట్లో.
అండ్ ఇవి ఫుల్ బ్రొకేడ్. కంచిపట్టుకి ఏమాత్రం తీసిపోవా ఆంటీ. అసలు ఎంత డిజైనింగ్ టాలెంట్ అంటే ఇది.
అవును.
మంచి మరూన్ కలర్, కుంకుమ మరూన్ అని చెప్పొచ్చు. దానికి గోల్డ్ జరీలో ట్రెడిషనల్ బూటీ, సారీ అంతా బర్డ్స్ డిజైన్. సో ఇప్పుడు మనం ఇంతకు ముందు చెప్పినట్టు ఆరెంజ్ కలర్, బర్డ్స్ డిజైన్ అవి చాలా మంది చెప్తున్నారు ఈ మధ్య. <chuckles> సో
అవును, <chuckles> చాలా బాగుంది. బార్డర్ కానీ, చీర క్వాలిటీ కానీ, ఆ జరీలో మెరుపు కానీ చాలా బాగుందండి.
అవునండి.
ఇప్పుడు నువ్వు కర్ణాటక వెళ్ళి తీసుకొచ్చావు అవి?
అవును. అవును. అంటే వీవర్ నాకొచ్చి ఇక్కడ చూపిచ్చారు.
వచ్చా.
నేను అక్కడికెళ్ళి జస్ట్ డిజైన్ సెలెక్ట్ చేసుకొని వచ్చేసాను. మళ్ళీ నాకొచ్చేసింది. నేనేం అక్కడుండి దగ్గరుండి చేయించుకోలేదు. జస్ట్ వాళ్ళే మనకి కన్ ఆ!
నచ్చినవి అంటే కొన్ని వెరైటీస్ పంపిస్తే తీసుకున్నావు.
అవును.
అంటే ఇవి డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చినవి.
అవును ఆంటీ.
అంటే ఆ క్వాలిటీ ఎందుకు ఆ మాట అడిగానంటే గంపగుత్తగా చీరలు కాకుండా సెలెక్టివ్గా వీవర్ తయారు చేసిన చీరలు అంతే
అవును. అవును. ఇలా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఆంటీ.
ఉంటారు.
రేపు వాళ్ళు వాళ్ళ పిల్లలకి మరి నేర్పించట్లేదు.
అవును,
వాళ్ళని మనం సపోర్ట్ చేయకపోతే ఇంకా రేపు ఆహ్, రేపు ఆ చీర ఉండదు.
మరి మనం కొంటలేదు, <laughs> ఉండదు ఇంకా.
సో ఇదొచ్చి కుంకుమ రెడ్.
ఇది కూడా చాలా బాగుంది.
ఈ బ్రొకెట్ సారీస్ అన్నీ twenty thousand aunty.
twenty Okay.
దానిలోనే ఓవరాల్ వీవింగ్. దానికొచ్చి మనం క్రీపర్ స్టైల్‌లో ఒక బోర్డర్ కట్ చేసాము. అండ్ ట్రెడిషనల్‌గా స్కాలప్ డిజైన్ ఇచ్చాము. సారీ అంతా ఇలా ఉంటుంది.
ఇప్పుడు ఈ ఫుల్ బ్రొకెట్ శారీస్ ఏంటంటారంటే చాలామంది కంచిపట్టు చీరలాగా తీసుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం మనకి మార్కెట్లో వస్తున్న శారీ ఇది. ఇది బాగా ఇష్టపడుతున్నారు. అలా వద్దు మాకు ప్లెయిన్లో కావాలనుకుంటే మీరు ప్లెయిన్ వెళ్ళొచ్చు.
అవును.
చీర ఏంటంటే మనకి లోపల ఇట్లా వస్తుంది, ఇలా వస్తుంది. ఒకసారి ఇట్లా ఒకటి చూపించారు.
ఓహ్!
ఇది ఇలా వస్తుందండి చీర అంతా చక్కగా మనకి ప్లెయిన్ బ్లౌజ్. ఇదే ఈ చీరలకి ఇదే బ్లౌజ్ వెళ్ళాలి, ఇంక వేరేది వెళ్ళాక ఈ చీర అందం ఉండదు.
Plain blouse. అవును. అవును. అవును ఆంటీ.
<chuckles>
వీటికి కాంట్రాస్ట్‌లు, రా సిల్క్‌లు కన్నా ఇది చాలా బెటర్ అన్నమాట బ్లౌజ్.
అంతే. సో ఇవి ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చినవి twenty Thousand.
Twenty thousand. So overall look అది.
ఇవన్నీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ sarees అండి.
అవును ఆంటీ.
ఇందులో జరీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్.
అవును. ఇదొచ్చి మనకి టీల్ బ్లూ కలర్ ఆంటీ. మంచి స్మాల్ స్మాల్ డిజైన్ అన్నమాట. చాలా intricate weaving. Overall sari look ఇలా ఉంటుంది.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. మనకు మంచి జరీ బార్డర్ తోటి.
ఇదేమో నేను ఉంచేసుకుందాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ మా ఇంట్లో ఫంక్షన్ ఉంది.
<laughs> నువ్వు అప్పుడు ఏం చేయాలి, ఇందులో పెట్టకుండా ముందు ఇంట్లో దాచుకుని మాకు కొన్నే పెట్టాలి.
ఎవరికన్నా తీసుకుంటే ఓకే. ఆహా! లేదు లేదు. ఇది నేను ప్రీ ఆర్డర్స్ తీసుకోవచ్చు. లేదు కస్టమర్ ఫస్ట్ ఆంటీ.
అంటే మూడు రంగులు కూడా చాలా బాగున్నాయండి. చెక్స్ ఇది కూడా చాలా బాగుంది. మీకు బాగా నచ్చితే నెక్స్ట్ టైం ఇందులో కలర్స్ మనం తెప్పిద్దాం. ఈ వైట్ కూడా చాలా బాగుంది.
తెప్పిస్తాను ఆంటీ.
నాకు వైట్ అయితే చాలా బాగా నచ్చింది.
ఆ! అవును. సో ఇప్పుడు మైసూర్ సిల్క్‌లో రెగ్యులర్‌గా కలంకారీస్ వస్తున్నాయి. బట్ మనం కలంకారీ రెగ్యులర్ అయిపోయిందని చెప్పి ఇలా లీఫ్ ప్రింట్ తీసుకున్నాం అనమాట.
ఇది చాలా బాగుంది కదా.
దానికి ట్రెడిషనల్ బార్డర్.
సాధారణంగా ఏమవుతుందంటే ఇక్కడ దాకా వచ్చి మధ్య అది నచ్చలేదు నాకు ఏమిటో డిజైన్.
అవును. అవును.
ఇది బాగుంది మళ్ళీ.
నాకు పర్సనల్‌గా హాఫ్ అండ్ హాఫ్స్ ఎందుకో ఎక్కువ నచ్చవు.
ఎందుకన్నా ఎందుకంటే చెప్పనా, రెండు వందల యాభై రూపాయల సిల్క్ చీరలో నా డిజైన్ వచ్చింది. కర్మ కాకపోతే పదిహేను వందలు మూడు వేలలో బావో మార్కెట్ అంతా అవే చీరలు అండి.
ఆ!
నేను హోల్సేల్కి వెళ్ళాను కదా శ్రీదివ్యలో, టూ ఫిఫ్టీకే ఉంది చీర.
అవును ఆంటీ. అవును.
సో ఇంకా అది మనం కాస్ట్లీది కట్టి పక్కనే చిన్నది కట్టినా కూడా ఇంకా చీర అందం పోయినట్టే.
అవును.
అలా చూస్తే ఇది దిట్టంగా ఏమంటారంటే మైసూర్ సిల్క్ అన్నట్టు కనబడుతుంది, తెలుస్తుంది.
తెలుస్తుంది. ఆ హుందాతనం ఉంటది ఆ చీరలో. అండ్ కలర్ కాంబినేషన్ కూడా అసలు ఇందులో తప్పు అవ్వడానికి అన్న కాంబినేషన్ కాదు.
ఆ హుందా లేదు.
స్కై బ్లూ, సీ గ్రీన్ కలర్‌కి చెప్పాలంటే రెడ్ కాంబినేషన్.
అవును, ఈ ప్రింట్ కూడా చాలా బాగుందండి, నీట్గా. రెండు వైపులా బార్డర్ మంచిగా హైలైట్ అవుతారు.
మనకిది డిజిటల్ ప్రింట్ కన్నా ఇప్పుడు ఈకో ప్రింట్స్ అని వస్తున్నాయి కదా!
ఆ స్టైల్లో వచ్చింది.
అలా అలా ఆహ్, ఫినిషింగ్ అలానే ఉంటుంది.
ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇరవై వేలు ఆంటీ.
Twenty thousand.
బ్రొకేడ్స్‌లోనే ఇంకొక డిజైన్. ఇందాక చూపించిన కొంచెం కుంకుమ రెడ్ కలరే కానీ డిజైన్ వేరు. చిన్న డిజైన్ అన్నమాట.
ఓకే.
మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
మైసూర్ సిల్క్లో ఫుల్ బ్రొకెట్ తోటి ఉన్నవి మూడు రకాల శారీస్, మూడు రంగులు బాగున్నాయండి. తర్వాత నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది, ఎకో ప్రింట్ స్టైల్లో ఉంది డిజిటల్.
అవును.
ఆ తర్వాత ఫస్ట్ రెండు ఎయిటీన్ థౌజండ్, ఇవి ట్వంటీ థౌజండ్.
ఇరవై అన్ని.
సో ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు చక్కగా హారిక చూపిస్తుంది, అలా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు స్టోర్ విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్ కూడా మీరు ఫీల్ కావచ్చు.
అవును ఆంటీ.
Next Venkatagiri, next sari.
Next మొన్న లాస్ట్ వీడియోలో మనం గోల్డ్ జరీ చేపిద్దాము కొన్ని డిజైన్స్ అనుకున్నాం కదా ఆంటీ.
అవును
ఇది కంచిపట్టు అని చెప్పడంలో ఏమాత్రం తక్కువ అవ్వదు.
కదా అసలు
అసలు డిజైనింగ్ కానీ, ఆహ్, డీటెయిలింగ్ కానీ, ఆ జరీ కూడా దీని ఈ డిజైన్‌కే బాగుంది అది.
కరెక్ట్. చూడటానికి కంచి పట్టులా ఉంది కానీ ఇది వెంకటగిరి పట్టు.
అవును ఆంటీ. ఆ బర్డ్స్ డిజైన్ వచ్చింది పైన కింద. అసలు పళ్ళు చూడండి.
వావ్, అసలు పళ్ళు ఎంత రిచ్గా ఉందండి, చాలా బాగుంది. రెడ్ శారీ చక్కగా లోపలంతా కూడా మీకు ఇలా ఇదంతా జరి, ఇక్కడ మళ్ళీ మన ప్లెయిన్ ఇచ్చి బర్డ్స్ డిజైన్ వచ్చింది.
అవును ఆంటీ. ఇది ముహూర్తంకి కట్టుకున్నా కూడా అసలు ఎన్ ఏమీ తక్కువైపోమా ఆంటీ.
బ్యూటీ కదా, కట్టుకోవచ్చు.
అంటే వెంకటగిరి అందరూ అంత ఇష్టపడరు కదా పెళ్లి టైంకి.
అవును అవును, అసలు వెళ్ళిపోవచ్చు ఇది, ఇది పెళ్ళిలో కట్టేయచ్చు.
బట్ ఈ డిజైన్ అంత రిచ్‌గా ఉంది.
అమ్మాయికి లైట్ వెయిట్ ఉంటుంది, హాయిగా కూడా ఉంటుంది, రిచ్ లుక్ ఉందండి.
అవును. అవును. ఇటు ఒక్కసారి ఓవరాల్‌గా ఓపెన్ చేస్తే డిజైన్ ఇటు చూపిద్దాం.
ఇలా వస్తుంది శారీ అంతా ఇలా వస్తుందండి. ఈ మిడిల్ అంతా గోల్డ్ జరీ, ఇది ప్లెయిన్ వచ్చింది పట్టు. ఇక్కడ మళ్ళీ డిజైన్ ఇచ్చారు, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ పట్టు బార్డర్ బార్డర్.
చిన్న బార్డర్, మంచి ట్రెడిషనల్ బార్డర్.
ఎంతవరకు ఉంది శారీ?
ఇవి eighteen thousand aunty.
Eighteen thousand.
Eighteen thousand. ఇవాళ వెంకటగిరీస్ అన్నీ అదే ప్రైస్‌లో ఉన్నాయి.
ఓ
ఎందుకంటే జరీ కొంచెం పెంచి చేయించాను. ఆహ్, కనకాంబరం షేడు, సిల్వర్ జరీ ఆంటీ.
లైట్ కదా, సిల్వర్, మొత్తం సిల్వర్. ఎంత బాగుందో చీర.
ఆ! ఆహ్, బుటీ వచ్చి మనకి లీఫ్ అండ్ ఇక్కడ బంచ్ డిజైన్ టూ బుటీస్ ఉంది. పైన సింపుల్ హంస బార్డర్, కింద అదే బార్డర్ టూ టైమ్స్ రిపీట్ అయింది. ఓపెన్ చేస్తే పళ్ళు హెవీ పళ్ళుస్ వెంకటగిరిలో.
హెల్ హెవీ పళ్ళు, ఇదే బ్లౌజ్ వెళ్ళాలి, పట్టు బ్లౌజ్.
అవును.
ఇంకా వెంకటగిరిలో సూపర్ శారీ
అవును. సో ఓవరాల్‌గా చీర ఇలా ఉంటుంది.
ఇలా వస్తుంది మీకు. బొటీ స్టైల్ అలా వస్తుందండి, మొత్తం సిల్వర్, ఎక్కడా గోల్డ్ లేకుండా మొత్తం సిల్వర్, నీట్గా ఉంది చీర.
అంతే.
ఇది కూడా ట్వంటీ ఎయిటీన్
అంతే. అంతే. ఎయిటీన్. ఎల్లోకి గోల్డ్ జరీ అన్నమాట. ఈ డిజైన్ అయితే నేను ఇప్పటివరకు చూడలేదు.
కదా.
దానికి ఇలా కూర ఇవ్వడం అన్నది బాగుందన్నమాట డిజైనింగ్‌లో.
అవును, ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళొచ్చా, విర్రిగా ఉంటుందంటారు, బాగుంటుందా?
బాగుంటుంది ఆంటీ. మనకు వచ్చిన పళ్ళు కూడా అదే కదా.
ఓ అలాగే వచ్చిందా, అచ్చా.
అసలు ఈ కలర్ కాంబినేషన్ కూడా అసలు టూ గుడ్ ఉందన్నమాట.
కదా, చాలా బాగుంది.
అండ్ అవును.
ప్లస్ మనకి పట్టు బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుందండి. ఎయిటీన్ థౌజండ్ ప్యూర్ పట్టు బై పట్టు, వెంకటగిరి పట్టు
వెంకటగిరి. ఇందులో పట్టు దారాలు కూడా ఉన్నాయి. అంటే నేను దాంతో పాటే పంపిస్తా, ఎవరైనా టెస్ట్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మన మనం లాస్ట్ వీడియోలో ప్యూర్ పట్టుకి తర్వాత మామూలుగా సెమీలో కొంచెం మిక్స్ అయిన దానికి ఎలా ఉంటుంది డిఫరెన్స్ అనేది చూపించాం కదండి.
ఎందుకంటే ఇప్పుడే వచ్చింది.
అది నిజంగా అందరికీ బాగా నచ్చింది.
అది చూపించాక ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు కూడా.
<laughs>
అందులోనే త్రీ కలర్స్ ఆంటీ. సో దీని ఇది కల్నేత రోజ్ పింక్, దానికి కూడా మనకి ఇలా పళ్ళు వచ్చింది.
ఇది కూడా బాగుంది కలర్. ఓకే,
ఇది ఓపెన్ చేయట్లేదు because అదే డిజైన్ కదా, ఇలా చూపించేద్దాము. అందులోనే ఇంకొక కలర్, త్రీ కలర్స్.
త్రీ కలర్స్ వచ్చాయి, మూడు బాగున్నాయండి.
దీనికి స్కై బ్లూ అదే వచ్చింది ఆంటీ.
దీనికి ఈ బ్లౌజ్ వెళ్ళొచ్చు. ఆహా మర్చిపోయాను, అదే ఇచ్చి ఉంటారు కదా. బాగా ఎంత బాగున్నాయో చీరలు. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు బై పట్టు, ఎయిటీన్ థౌజండ్ mangalagiri సారీ Venkatagiri పట్టులో మనకి ఇవి వచ్చాయి.
అవును, Venkatagiri పట్టు.
అన్నింటికంటే హైలైట్ ఏంటంటే ఈ డిజైన్స్ అన్నిటికంటే కూడా రెడ్ చాలా బాగుంది కదా, రెడ్ చాలా బాగుంది.
అవునండి, రెడ్ డిఫరెంట్గా ఉంది.
పెళ్ళిళ్ళు వాళ్ళు అమ్మాయికి లైట్ వెయిట్ కట్టచ్చు హాయిగా అనుకుంటే అలా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ పట్టుకెళ్దాం. చాలా రోజుల తర్వాత హారికారెడ్డి నుంచి కంచి పట్టు చీరలు, వింటేజ్ కలెక్షన్ కనబడుతున్నట్టుందిగా.
అవునండి, ఈసారి వింటేజ్ తీసుకొచ్చాను. ఇది మనకి నారాయణపేట్ స్టైల్లో బార్డరు, బాడీ వచ్చి కంచి అన్నమాట.
ఎంత బాగుందో పట్టు.
కల్నేత షేడ్ ఆంటీ. దీని కాస్ట్ సిక్స్టీన్ థౌజండ్. ఇందులోనే మనం ఇంకో కలర్ కూడా తీసుకున్నాం, Two colours.
అచ్చా, టూ కలర్స్. అచ్చా, ఇవి సిక్స్టీన్ థౌజండ్ ఉన్నాయండి. చాలా బాగుంది వింటేజ్ కలెక్షన్, బాగుంది.
ఓపెన్ చేస్తే ఇలా మనకు ఆ పాతకాలం పళ్ళు అలానే ఉంటుంది.
<laughs> ఆ రోజుల చీరలు ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజుల్లో అంతే.
అవును,
ఎంత బాగుందో చీర.
బుటీ అంతా అంతే డిస్టెన్స్ ఉంటుంది ఆంటీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్.
ఓకే, అదో
దానిలోనే సేమ్ ఇది ఒక కలరు. ఎవరికైనా కావాలి అంటే ఇది నేను ఓపెన్ చేసి ఫొటోస్ పెడతాను, ఎందుకంటే డిజైన్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవన్నీ కవర్ చేయాలని.
ఓపెన్ చేసి చూపిస్తుంది.
ఇది వింటేజ్లో.
నాది సేమ్ ఇదే చీర, మా మేనల్లుడు పెళ్ళి కట్టుకున్నాను.
అవును తెలుసు, చూసాను నేను.
సేమ్. అసలు నిజంగా చీర అంత అందం ఇస్తుంది అనుకోలేదండి. అంటే వింటేజ్లో అంత గొప్పతనం ఉందా అనిపించింది.
అవును
నువ్వు నమ్మితే నమ్ము.
అవును ఆంటీ, చాలా బాగున్నాయి.
అంటే ఆ రోజుల్లో అందుకే మనకు మేకప్లు ఉండేవి కాదు, ఏముండేది కాదు. ఆ పెళ్ళికి ఆ చీర కట్టుకోవడం కూర్చున్నాడు, పెళ్లి కూతురు ఆ ఫోటోలో అందం వచ్చేదంటే చీరలే.
అవును, నేను ఇప్పటికీ షాక్ అవుతాను ఆంటీ. ఈ జనరేషన్ ఏమో అంత మేకప్ వేసుకోవాలి, మీరు మా మన మదర్స్ ఏజ్ వాళ్ళు ఒక కుంకుమ పెట్టి తలస్నానం చేసి ఒక పట్టు చీర కట్టి నల్ల పూసలు వేస్తే చాలు, ఎంత అందంగా ఉంటున్నారో.
అంతే అంతే చక్కగా అంతే. పౌడర్ వేసేసి కళ్యాణం పట్టు బొగ్గన పెట్టేవారు. ఈ చీర అందం వచ్చేదండి.
అవును,
ఇప్పుడు ఏమో అసలు ఎంత మేకప్ చేయించుకున్నా అంతకంత ఉంది, అందం రావట్లా.
ఆ రావట్లేదు.
నిజంగా ఇది కట్టుకుంటే నాకే నా చీర నాకే ముచ్చట వచ్చింది అనుకో.
<laughs> వింటేజ్లో.
చాలా బాగుంది. సేమ్ కలర్ అండి, ఎంత బాగుందో వింటేజ్ అసలు.
అవును,
బ్యూటిఫుల్ కొలుకుల బార్డర్ పైన కింద రెండు రకాల బార్డర్. మాటలు లేవు అంతే ఇంక దీని గురించి.
మీ చీర గుర్తు వచ్చింది కదా, అందుకే మీరే చెప్పేస్తున్నారు.
నా నా చీర గుర్తు చేసుకోండి. ఇది ఎంత ఉందమ్మా?
ఇది కూడా సిక్స్టీన్ టు ఎయిటీన్లో ఉందా ఆంటీ.
సిక్స్టీన్. అచ్చా, ఓ ఓకే.
నేను ప్రైస్ వేయలేదు, చూసి చెప్తాను. సిక్స్టీన్ ఆర్ ఎయిటీన్ ఆ రెండు ప్రైస్లోనే ఉంటుంది.
సేమ్ అందులోనే అద్భుతం ఇదైతే <laughs> కదా, ఎంత బాగుంది అసలు.
ఇంకొక కలర్ కాంబినేషన్ ఆంటీ. <laughs> అవును, దాంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్.
మొత్తం మనకి ఇందులో కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఫోర్ ఉన్నాయి. ఎప్పుడు నేను కలర్స్ తాను, బట్ ఈ డిజైన్ నాకు పర్సనల్గా బాగా నచ్చింది.
మొత్తం ఫోర్ కలర్స్ అండి, నాలుగు బాగున్నాయి కదా, నాలుగు రంగులు కూడా చాలా బాగున్నాయి.
అవునండి.
ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు వీడియో కాల్లో హారికారెడ్డి చూపిస్తుంది కాబట్టి చక్కగా చూసుకుని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు.
అవునండి. మన దగ్గర చీరలు హోల్డ్ పెట్టడం ఉండదు ఆంటీ. కా- ఎవరికైనా కావాలి అంటే మీరు ఏ టైంకైనా వీడియో కాల్ చేయండి. స్టోర్ క్లోజ్ అయింది అంటే నేను ఫొటోస్ పంపిస్తాను. ఆర్ వీడియో కాల్ చూసి మీకు ఎన్నిసార్లు అయినా చూసుకొని తీసుకోండి. ఎందుకంటే మీరు సాటిస్ఫై అవ్వాలి.
చక్కగా తీసుకోవచ్చు. అవకాశం ఉంటే స్టోర్నే విజిట్ చేయండి.
అవును.
నెక్స్ట్
మోనోటోన్స్ బాగా ఇష్టపడుతున్నారా అంటే ఇది లైట్ కనకాంబరం కలర్. లాస్ట్ టైం మనం చూపించిన ఫైవ్ కలర్స్ బాగా హిట్ అయినాయి. అందులో నేను ఇంకోటి చేయించాను.
బాగుంది ఇది కూడా కలర్.
ఓవరాల్ చీర ఇలా ఉంటుంది.
మొత్తం శారీ అంతా అంటే ఒకటే, ఇంకా కలర్ ఇందులో కాంట్రాస్ట్ ఏమి లేదు.
ఆ, అంతే, ఏముండదు ఆంటీ. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇంతే.
చాలా బాగుంది.
ఇవి ఎయిటీన్ థౌజండ్ పడతాయి ఆంటీ. సేమ్ ప్రైజింగ్, లాస్ట్ వీడియోలో చెప్పిన ప్రైజింగే. ఇది వచ్చి డార్క్ కలర్.
మొత్తం సెల్ఫ్ వచ్చాయండి ఇవన్నీ. మీ ఇష్టం, ఈ కలరా ఈ కలరా, మీ ఒంటి కలర్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
<chuckles> ఇది సారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నిటికీ మనం వీడియో కాల్ సపోర్ట్ చేస్తాం కాబట్టి డిజైన్ ఇలా చూసుకోండి. ఇది నచ్చింది అంటేనే పళ్ళు బ్లౌజ్ దాకా వెళ్తారు కాబట్టి మనం అవి చూపిస్తాము.
అది
లావెండర్ కలర్ అంటే ఈ కలర్ ఎన్నిసార్లు తెచ్చినా అయిపోతూనే ఉంటుంది.
అంతే. ఉమ్, చాలా అందంగా ఉంది ఈ కలర్.
<chuckles> ఆ, దీని డిజైనింగ్ కూడా భలే యూనిక్గా అనిపించింది నాకు. అంటే సిల్వర్ జరీలోనే కొంచెం డిజైనింగ్ కూడా బాగుంది.
అవును బాగుంది. ఆ జరీ కూడా మంచి క్వాలిటీగా ఉంది, తెలుస్తుంది.
అవును అవును
ఇవి ఎయిటీన్ థౌజండ్ అండి, ప్యూర్ పట్టు శారీస్.
అవునండి.
నెక్స్ట్ డిజైన్, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ వచ్చి వింటేజ్ ఆంటీ. ఇది twenty eight thousand twenty five to twenty ఎయిట్లో ఉంటుంది.
ఉమ్. ఆ.
ఇది మన వీడియోలో చూపించాము ఆల్రెడీ.
ఓకే.
త్రీ ఆర్డర్స్ తీసుకొని మళ్ళీ ఇంకోటి చేపించాను.
శారీ అంతా కూడా మనకి చెక్స్ లాగా ఊసీ లైన్స్ లాగా వచ్చిందండి.
ఆ, ఇందులో గోల్డ్ సిల్వర్ టూ ఊసీ లైన్స్ వస్తుంది.
అచ్చా, ఆ, రెండు కదా, రెండు కలిసాయి.
అవును
సిల్ ఇలా చూపిస్తే సిల్వర్ హైలైట్ అవుతుంది, ఇలా చూస్తే గోల్డ్ హైలైట్ అవుతుంది.
అవునండి.
ఇది కూడా సెల్ఫ్ కలర్
అవును, జుమ్కీ డిజైన్ అన్నమాట. ఇది వచ్చి మనకి కల్నేత కలర్ వస్తుంది అండ్ కళాంజలి డిజైన్.
కలనేత కళాంజలి.
జాయింట్ చేసుకుంటే కూడా బాగుంటుంది, కాకపోతే అది కాస్ట్ కొంచెం పెరుగుతుంది.
ఆ.
మనం ఇలా తీసుకున్నాము.
ఇది కుచ్చుల్లో కూడా మనకు చక్కగా అలా కనిపిస్తుంది మంచిగా.
అవును అవును.
ఇది కూడా బార్డర్ రెండు ఈక్వల్గా వచ్చిందండి. ఈక్వల్ బార్డర్ కూడా చాలా బాగుంటుంది ఈ మధ్యన. ఇది పళ్ళు ఒకటే బిగ్ బార్డర్ కంటే కూడా ఈక్వల్ బార్డర్ చాలా అందంగా ఉంటుంది, ఆ, అందంగా ఉంటాయి.
ఈక్వల్ బార్డర్స్ కానీ మీడియం లెంత్ కానీ అందంగా ఉంటాయి. అంటే మనకు అప్పట్లో పెద్ద బార్డర్స్ లేవు కదా ఆంటీ.
లేవు.
ఇది నా ఫేవరెట్ వింటేజ్ చీర అంటే <chuckles> డిజైనర్ కాన్సెప్ట్.
ఉమ్, ఇంకా చాలా బాగుంది <laughs> కదా, చాలా అందంగా ఉంది.
వంకాయ షేడ్స్లో ఆ పర్పుల్లో బ్రిన్ కల్నేత అనమాట.
ఉమ్,
పైన సింపుల్ కడ్డీ.
ఉమ్,
ఈ బుటీ అయితే మనం అడిగి చేయించుకున్నాం ఆంటీ.
చాలా బాగుంది బుట్టి.
అవును. బార్డర్ వచ్చి మనకి ఇలా డిఫరెంట్గా పల్లకి థీమ్లో ఉంటుంది బార్డర్.
ఆ,
అండ్ దీనికి హైలైట్ ఏంటంటే పళ్ళు,
వావ్, పళ్ళు బాగా రిచ్గా వచ్చింది.
రిచ్ పళ్ళు అండ్ ఆ కాంట్రాస్ట్.
కలర్ కాంబినేషన్ చాలా బాగా కుదిరింది కదా.
అవును
ఈ గ్రీన్ కూడా మంచి గ్రీన్ పట్టు, చాలా బాగుంది పట్టు.
అవునండి.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇవి twenty five to twenty eight aunty. ఈ వింటేజ్ కలెక్షన్ ఇప్పుడు చెక్స్ నుంచి చూపించినవి twenty five to twenty eight.
అచ్చా అచ్చా.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా వీడియో కాల్లో చూసుకోవచ్చు.
అవును. ఇది రీస్టాక్డ్ పీసే ఆంటీ. ఎందుకంటే రెడ్ ఈ ఊసీ లైన్స్ నాకు తెలిసి ఇంకో వన్ ఇయర్ పోదనుకుంటా ఫ్యాషన్.
పోదు. అవును,
సో రెడ్ ఊసీ లైన్స్ ఆంటీ, గోల్డ్ సిల్వర్ జరీ.
చాలా బాగుంది. బుట్టి కూడా పెద్ద పెద్ద రుద్రాక్ష బుట్టి స్టైల్లో వచ్చిందండి.
అవును.
కలర్ కూడా చాలా బాగుంది,
అసలు హ్యాండ్లూమ్ అయినా కూడా ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఇంకా చాలా కంఫర్టబుల్.
లైట్ వెయిట్, చాలా బాగా చేశారు వీవర్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి శారీ రెడ్ కాదు, ఆరెంజ్ కాదు, మంచి కలర్.
అవును. మ- మరూన్ షేడ్, కంచి మరూన్లో వచ్చే ఒక రకమైన షేడ్ ఆంటీ.
సేమ్ అందులో బ్లూ, కాకపోతే బుటీస్ మారుతున్నాయి.
ఆ! బుటీస్ మారింది అండ్ ఊసీ కూడా దగ్గరికి వచ్చింది అనమాట.
అవును,
ఇందులో బ్రోకెన్ ఊసీ లాగా కాంతా స్టిచ్ వచ్చినట్టు వచ్చింది. ఇందులో టూ డిజైన్స్, ఒకటి పెద్ద స్క్వేర్ బుటీ అయితే ఒకటి చిన్న బుటీ.
టూ డిజైన్స్, చిన్న బుట్టి, చాలా బాగున్నాయి. వింటేజ్ కలెక్షన్లో ఇవాళ మనం చూసినవన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ అండి.
అవునండి.
ఎయిటీన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
థర్టీ థౌసండ్.
సో ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు వీడియో కాలా లేదా స్టోర్ని విజిట్ చేస్తారనేది మీరు ఇంకంతా కూడా హారిక్ తోటి మాట్లాడుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ పట్టు సారీకి కూడా వెళ్దాం. వింటేజ్ తర్వాత జరీ బై జరీ.
Yes aunty, bridal sarees.
ఇవి ఎంత నుంచో నీకు పెళ్లి కూతురు కోసం అండి.
ఇందులో ఎయిటీన్ థౌజండ్ నుంచి హైయెస్ట్ థర్టీ ఎయిట్ థౌజండ్ ఉందండి. ఒక్కొక్కటి ప్రైజింగ్ చెప్పడం కన్నా నచ్చింది వాళ్ళ ప్రైస్ తెలుసుకుంటారు.
అంటే అంతవరకు ఉంది కాబట్టి మీరు పిక్ పెట్టండి, మీరు దాన్ని బట్టి దాని కలర్స్ చూపిస్తుంది.
ఇది ఎయిటీన్ థౌజండ్ ఆంటీ ఇది.
ఎయిటీన్ థౌజండ్ బాగుంది. ఇది కూడా కొంచెం రిచ్ పళ్ళులేమో కదా, ఇలా ఒకటి ఓపెన్, ఇలా ప్రతిదీ రిచ్ పళ్ళు వస్తుంది.
అవును. అవునండి, అన్నీ రిచ్ పల్లూసే.
కొన్నిటికేమో డిజైనర్ బ్లౌజ్, కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజ్.
అంతే. మనకి మోస్ట్లీ థర్టీ దాటినప్పుడే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అంటే ఇంకా అదొక గుర్తులా పెట్టేసుకోవచ్చు.
ఎస్,
బ్లౌజ్ ఎలా వచ్చిందని అడగడం కన్నా థర్టీ ప్లస్ ఉంటేనే ఆ కాస్ట్ వస్తుంది.
ఇది కూడా
ఇది eighteen thousand aunty.
Eighteen thousand.
Eighteen థౌజండ్లోనే ఇంకొక చీర,
ఈ కలర్స్ బాగున్నాయి, జరీ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
గ్రీన్ అండ్ పింక్ మనకి ఎప్పటి నుంచో పట్టు చీరలు వచ్చే కాంబినేషన్.
అవును, ఓల్డ్ is gold ఇంక అంతే.
ఇందులో నేను చెప్పేది ఏం లేదు, అంతే. డిజైన్ మనం కొంచెం ఈ కాలంకి తగ్గట్టు చేసుకున్నాము. బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా ట్రెడిషనల్లోనే డిఫరెంట్ బార్డర్ అనమాట.
పళ్ళు ఇంకెప్పట్లాగా రిచ్ అండి, ఇంకా మంచి రిచ్ పళ్ళు, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అంతే అంతే అంతే.
ఎయిటీన్ థౌజండ్ ఈ శారీస్.
ఓవరాల్ లుక్ వస్తే ఇలా ఉంటుంది చీరకి.
నచ్చిన వారు చెప్తే వారికి చక్కగా వీడియో కాల్ ఓపెన్ చేసి చూపిస్తుంది, మీరు హాయిగా చూసుకోవచ్చు.
ఈ డిజైన్ మనం ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ మన వీడియోలోనే పెట్టామంటే మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికి వచ్చింది ఈ డిజైన్ రిపీట్ అవ్వడానికి.
అవును, వావ్, అన్ని రోజులు అయితే.
అవును. <laughs> ఇది అరౌండ్ ఎయిటీన్ టు ట్వంటీలో ఉంటుంది ఆంటీ.
ఇది కూడా చాలా బాగుంది.
చిన్న డిజైన్, మంచి ఫ్లోరల్ డిజైన్, దానికి ట్రెడిషనల్ బార్డర్ అనమాట.
ఇది కూడా జరీ మంచి క్వాలిటీతో ఉందండి.
అవునా. ఇవి ఓపెన్ పిక్చర్స్ అన్నీ మనం షేర్ చేద్దాము. ఇది రీస్టాక్ అయిన పీస్ ఆంటీ.
ఎంత బాగుందో చీర, <laughs> మామూలుగా లేదు కదా, చాలా బాగుంది శారీ.
ఇది కూడా అంతే, ఆన్ ఆర్డర్ బేసిస్ తీసుకొని చేయించింది. యాంటీక్ జరీ అనమాట, సింగిల్ కలర్ కాకపోతే పింక్లోనే టూ కల్నేత షేడ్స్, కొంచెం పీచ్ అలా.
టూ కలర్ షేడ్ వచ్చింది. నెమలి డిజైన్ కూడా ఎంత బాగా చేశారో.
అవును
పీచు పింక్ రెండు, లేకపోతే ఆరెంజ్ పింక్ అలా రెండు మిక్స్ అయిన కలర్ అండి ఇది.
అవును అంతే.
సింగిల్ కలర్ చాలా బాగా వచ్చింది కలర్.
ఇది around twenty six to twenty eight thousand ఉంటుంది ఈ చీర. నేను అట్లీస్ట్ ఆ టూ థౌజండ్ డిఫరెన్స్లో చెప్పేస్తాను నాకు గుర్తున్నంత వరకు.
దాన్ని బట్టి గుర్తొచ్చేస్తుంది అందరికి.
ఇది చాలా బాగుంది.
ఈ డిజైన్ దొరుకుతుందా అంటే ఫైవ్ మంత్స్ బ్యాక్ నేను పింక్లో తీసుకున్నాను, కాకపోతే ఈ బార్డర్ దొరకదు. సింపుల్ ప్లెయిన్ కడ్డీ వచ్చేస్తుంది.
ఆహా, తగ్గుతుంది.
అప్పుడు ఒక టూ త్రీ థౌజండ్ తగ్గిపోద్ది. బట్ ఇంత హెవీ చీరకు అలా ఇవ్వడం నాకు ఇష్టం లేక నేను ఇది చేయించుకోవడం వల్ల ఆ ప్రైజింగ్. ఇది థర్టీ టు థర్టీ ఫైవ్లో ఉంటుంది ఆంటీ చీర.
అలా ఉంటుంది. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అంటే ప్యూర్ జరీతోటి వస్తాయి. చాలా బాగుంది క్వాలిటీ.
ఈ చీరకైతే అసలు మన వీడియోలో చూసాక ఎంతమంది ఫ్యాన్స్ అయిపోయారు ఆంటీ.
<laughs> చాలా బాగుంది కదా ఇది. ఎందుకంటే ఆ బార్డర్ నాకు కూడా చాలా బాగా నచ్చింది.
అవును అవును,
ఈ మిడిల్ అంతా సిల్వర్ గోల్డ్ జరీలా ఇచ్చి ఇంకేమీ మనకి మీనాకారి బుట్టీలు ఏమి ఇవ్వకుండా ఇక్కడ హైలైట్ చేసుకొచ్చారు.
ఏమీ లేదు. ఇది పాత వీడియోలో మనం చేసింది ఒక షేడ్ లైట్ దీనికన్నా, ఇది కొంచెం డార్క్ అన్నమాట.
లైట్. ఓ ఇది కూడా చాలా బాగుంది కదా.
<chuckles> ఇవి నాకు తెలిసి ఎవరైనా ఎక్కడన్నా చూసుకున్నా మనం చెప్పడం కాదు కానీ ఫార్టీ ప్లస్ ఆఫ్టర్ డిస్కౌంట్స్ ఉంటాయి.
ఆఫ్టర్ డిస్కౌంట్స్
మన దగ్గర ఇది ఆల్మోస్ట్ ఫార్టీ బిలోలోనే వచ్చేస్తుంది, థర్టీ ఫైవ్ టు ఫార్టీలో ఉంటుంది ఈ చీర.
ఫార్టీ. చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా మనకి బెనారసీ బార్డర్ స్టైల్లో ఇచ్చారు కదా, అలా వచ్చింది.
అవునండి, కొంచెం పైతని స్టైల్ డిజైనింగ్ అలా ఉంది.
కానీ మిడిల్లో వీవింగ్ అంతా కూడా మరి హార్డ్గా అలా లేకుండా చాలా క్లాసీగా ఉన్నాయండి.
అండ్ పైన కింద ఈక్వల్ బార్డర్స్ అన్నమాట.
చాలా బాగున్నాయి. ఈక్వల్ బార్డర్.
నేను పర్సనల్గా చూసేది అన్ని ఏజ్ గ్రూప్స్కి అన్ని హైట్ వాళ్ళకి సెట్ అయితే మనకు తెలియదు కదా అందరూ ఎలా వస్తారు అని.
ఓహ్, ఇది ఇంకా బాగుంది. చాలా కొత్త కలెక్షన్స్ వచ్చేసాయండి. మీరు పెళ్ళిళ్ళు వాళ్ళు చక్కగా వచ్చి హాయిగా చూసుకోవచ్చు.
అంతే.
ఈ బార్డరే మళ్ళీ ఇక్కడ ఇచ్చారు, దానివల్ల హైలైట్ అవుతుంది.
అవును,
కింద మళ్ళీ మనకు మీనాకారి వీవింగ్ తోటి ఇచ్చారు.
ఎక్స్టెన్షన్.
ఎంత బాగుందో శారీ.
సో ఇది వచ్చి మనకి పైతని బార్డర్ వస్తుందన్నమాట.
పైతని మిడిల్లో అంతా కూడా మంచి పింక్కి చక్కగా మీనాకారి కనీ కనిపించినట్టుగా వచ్చింది.
అవునా ఆంటీ, అసలు మీనాకారి ఉంది అంటే ఉంది అన్నట్టు మనం పెట్టాం కానీ ఎక్కడుందన్నది అది డిజైన్లో వెళ్ళిపోతుంది అనమాట.
అంతే, అవును వెళ్ళిపోతుంది.
ఇంత హెవీ దానికి మనం పైతని బార్డర్.
పళ్ళు పైతని బార్డర్, రెండు వైపులా పైతని బార్డర్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఉంటుంది.
అవును
నలిగిపోతాయి కాబట్టి ఓపెన్ చేయట్లేదు. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు పిక్ పెట్టేసేయండి. అంటే తీసుకునేవారు హాయిగా చూసుకోవచ్చు కదా, ఇంక మిగిలినంతా నలిగిపోయినట్టు అయిపోతుంది.
అవును అవునా ఆంటీ,
ఇది చాలా బాగుంది. ఇది లాస్ట్ టైం హాట్ కేక్లో వెళ్ళిపోయింది
అవునా ఆంటీ. ఆన్లైన్లో పెట్టిన హాఫ్ అన్ అవర్కి ఈ చీర సోల్డ్ అవుట్ ఆంటీ.
అంతే. కనీసం స్టోర్కి రాలేదండి, అలా అని వీడియో కాల్లో కూడా చూడలేదు. మాకు అది కావాలంతే అని తీసేసుకున్నారు.
అవును అవును, ఫోటో కూడా పంపలేదు ఆంటీ నేను అస్సలు.
పంపలేదా? నువ్వు చెప్పావు కూడా నాకు. అది మళ్ళీ కష్టపడితే ఇన్ని రోజులకు ఒక్కటి వచ్చిందండి.
ఇవి ఫోర్ పీసెస్ చేయించాను, త్రీ ప్రీ ఆర్డర్స్ వెళ్ళిపోయినాయి, ఒకటి మన స్టోర్కి.
వెళ్ళిపోయాయి. ఓ ఇది చాలా బాగుంది.
ఇవి థర్డ్ ఫార్టీ ప్లస్ అంటే బిలో ఫిఫ్టీ. ఇది ఒక్కటే కాస్ట్లీ సారీ ఈ వీడియోలో. ఆ రేంజ్ దాటింది కాబట్టి మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
డిజైనర్, ఆ డిజైనర్ బ్లౌజ్ కూడా చాలా అందంగా ఇచ్చారు.
ఎందుకంటే అవునంటీ.
ఎంత బాగుంది వేసుకుంటే దాని మీద డిజైన్ కూడా ఎలివేట్ అవుతూ కనిపిస్తుంది.
దీన్ని ఇంకా ఎలివేట్ చేసుకోవాలనుకుంటే చిన్న బీడ్స్తో ఈ లైన్స్ని హైలైట్ చేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది అసలు.
కొంచెం హైలైట్ చేసుకోవచ్చు. వావ్, చాలా బాగుందండి. పెళ్లి కూతురికి రిసెప్షన్ టైంకి వెళ్ళిపోవచ్చు కదా.
అండ్ సారీ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. అవునా అంటే రిసెప్షన్, ముహూర్తం దేనికైనా బాగుంటుంది.
బాగుంటుందా?
అసలు మొన్న తీసుకున్నది గృహప్రవేశంకి వాళ్ళు.
ఓ గృహప్రవేశానికి కూడా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంది శారీ.
సో నెక్స్ట్ వచ్చి ఇది రీస్టాక్ చేసామంటే ఇది నేను ఇప్పటికీ ఇది పదో చీర.
ఓ <laughs> బాగా క్లిక్ అయ్యాయి ఇవి కదా.
ఇవి వీవర్ దగ్గర పాపం రెడీగానే ఉంటున్నాయి. బాగా క్లిక్ అయినాయి ఆంటీ ఈ చీరలు. ఇలా కళాంజలి స్టైల్ అంటున్నారు దీన్ని. మేమైతే జిగ్‌జాగ్ డయాగ్నల్ వీవ్ అని చెప్పి పిలుస్తాము.
కానీ కళాంజలి పూర్వం పద్ధతి చెప్పాలంటే కళాంజలి డిజైన్ అమ్మ.
కళాంజలి. అవునవును.
అక్కడక్కడ ఎలిఫెంట్స్ ఇస్తూ చాలా అందంగా చేశారు. ఇది కూడా మనకి Twenty four.
twenty four aunty. And అందులోనే ఇప్పుడు నేను చేయించుకున్న గోల్డ్ సారీ ఇదనమాట.
బా అసలు ఏమైనా ఉందా, ఇంకెలా ఏం పొగుడుతాం,
<chuckles> ఇది పాపం వీడియోలో అర్థం అవ్వకపోవచ్చు.
కానీ అద్భుతం అండి చాలా.
అవును.
అంటే అసలు గోల్డ్లో ఈ రెండు కూడా చాలా బాగుంది. ఈ కళాంజలి డిజైన్ బాగుంది, ఇది ఇంకా అంతకంటే బాగుంది.
అవును. అవును.
ఇప్పుడు అర్జెంటుగా ఏదైనా ఫంక్షన్ ఉంటే మా అమ్మాయికో కోడలికో కొందును నిజంగా.
<laughs> ఇది twenty four are twenty eight ఆ రేంజ్‌లో ఉంది ఆంటీ ఈ ఒక్క చీర.
చాలా బాగుంది. దీనికి నేను ఏం బ్లౌజ్కి వెళ్ళొచ్చు?
దీనికి Bottle green గాని, అసలు గోల్డ్‌కైతే నేను గోల్డే ఏసుకోమని చెప్తున్నాను అందరికి.
<clears throat>
బాటిల్ గ్రీన్ గాని ఆర్ సిల్వర్ గాని ఎళ్తే బావుంటది.
అద్భుతం అసలు. మంచి కొడుకు పెళ్ళికో కూతురు పెళ్ళికో అలా కడితే ఆ హోదాలో అదిరిపోతుంది.
<laughs> అంతే. అసలు ఈ చీరలు చూస్తే అత్తలు ఇవ్వట్లేదు పాపం పెళ్లి కూతుర్లకి కట్టుకోవడానికి.
<coughs> పెళ్లి కూతురికి ఇవ్వట్లేదు.
అస్సలు ఇవ్వట్లేదు ఆంటీ.
<laughs> ఇది ఇంకా అద్భుతం.
ఇది కల్నేత లావెండర్ ఆంటీ.
వావ్, అసలు జరీ బై జరీ టిష్యూలో ఇంత అందంగా ఉంటాయా చీరలు అనిపిస్తుంది.
కొంచెం లైట్ షేడ్ లావెండర్.
బాగా సెలెక్ట్ చేసావు
అసలు రెండు చీరలైతే మన వీడియోకి రాకుండా పోయినాయి. అయ్యొచ్చుంటే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యేవాళ్ళు అనిపించింది.
<laughs>
బట్ స్టిల్ మ మంచి చీరలున్నాయి మన దగ్గర.
కదా, చాలా అందంగా ఉందండి ఈ చీర, మాటలు లేవంతే.
Same equal length borders.
సాధారణంగా జరీ బై జరీలో గొప్పగా మెచ్చుకోను నేను, కొన్ని చూస్తూ ఊరుకుంటే బాగా నచ్చింది. కానీ తిను తెప్పించినంత వరకు జరీ బై జరీలో ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్.
అవును ఆంటీ.
ఇంక ఇది మాటలు లేవు.
<chuckles>
గృహప్రవేశానికి అలా ప్లాన్ చేసుకోవచ్చు అండి, లేకపోతే పెళ్లి కూతురికి రెండు పట్టు చీరలు అలా వెళ్ళొచ్చు.
రిసెప్షన్‌కి అయినా కూడా చాలా బావుంటది. అండ్ లాస్ట్ సారీ ఆంటీ ఈ వీడియోకి. ఆహ్, ఇదొచ్చి మనకి కొంచెం డిఫరెంట్‌గా కావాలి కంటెంపరరీ అంటే ఇలా ఎళ్ళిపోవచ్చు. పింక్ బేబీ పింక్‌లోనే టూ షేడ్స్.
టూ షేడ్స్
దానికి పెసర యెల్లో బార్డర్ అన్నమాట.
పెసరెళ్ళు బాగుంది. జరీ బై జరీలోనే చాలా అందంగా వచ్చింది.
అవును ఆంటీ. ఇంత హెవీ డిజైన్ ఇక్కడున్నప్పుడు మనం దీన్ని సటిల్ చేస్తాం.
ప్లస్ దుప్పట్లలాగా బిరుసుగా ఉన్న చీరలు కాదండి, మెత్తటి చీరలు <laughs>
అవును. అవును. కాపోతే అందరూ చెప్తారు ఇలా అంటే నలగదు, నలగదని అలా నలుపుతారు కానీ, నలగకపోతే కుచ్చిళ్ళు ఎలా ఆగుతాయి?
అవుతాయి.
అది కష్టం.
కష్టం నలగాలి, మెత్తగా ఉండాలి చీర, మెత్తగా ఉంటాయి.
నలగాలి చీర. ఆ! ఎలా పెడితే అలా నలిగితేనే అది ప్యూర్.
కొన్ని కొన్ని చీరలు మైసూర్ సిల్క్ కూడా నలిగిన కొద్దీ అందంగా ఉంటుంది ఆ చీర అలా.
నలగకపోతే కాదు. అవును. అవును. సో, మన పార్ట్ ఎక్కడొస్తదంటే, ఈ ఇప్పుడు ఈ డిజైన్‌కి వీవర్ దీనికి వేరే ఏదో ఒక కలర్ ఏసేస్తారు. డిజైనర్స్‌గా మనం చెప్పినప్పుడు ఈ డిజైన్‌ని బ్యాలెన్స్ దీంతో చేయాలి. వాళ్ళకి పనొచ్చు. కానీ ఏ పని ఎలా చేయాలో అది డిజైనర్స్ చెప్తారనమాట. సో, డిజైనర్స్ బాధ్యత అలా ఉంటది.
సో మనకు అలా డిజైనర్ శారీస్ దొరకాలి అంటే హారిక డిజైనర్ స్టూడియో బండ్లగూడకు రావాలి.
అవును. అంతే. అంతే ఆంటీ.
<laughs> చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ప్యూర్ పట్టులో మనకి చాలా వచ్చాయండి. శుభకార్యాలు ఉన్నవారు మీరు స్టోర్ విజిట్ చేస్తేనే అమ్మాయి అన్నట్టు బాగుంటుంది. కానీ మా ఇద్దరి మీద నమ్మకం ఉంచి ఫిఫ్టీ థౌజండ్ శారీ కూడా అసలు చూడను కూడా చూడకుండా ఆన్లైన్లో తీసుకున్నారండి. ఆ నమ్మకాన్ని ఈ అమ్మాయి ఎప్పుడు నిలబెట్టుకుంటుంది.
నిలబెట్టుకుంటుందని ఆశపడుతున్నాను.
<laughs>
నేను కూడా నేను ఎలాగో మీ అందరికీ మంచిగా అందిస్తూ ఉంటాను.
ఆ! మీ ఛానెల్‌లో ఉండడానికన్నా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మీ ఛానెల్ ఓన్లీ అలాంటి వాళ్ళనే మీరు ప్రమోట్ చేస్తారు కాబట్టి.
<laughs> ఎందుకంటే కొనుక్కున్న వారు హ్యాపీ అవ్వాలండి, నేను కూడా హ్యాపీ అవ్వాలి, ఆ వాళ్ళు బాగుండాలి, అందరం బాగుండాలి. సో మీకు ఇలా శారీస్ ఏమైనా కావాలంటే ఆన్లైన్ లేదంటే స్టోర్ విజిట్ చేయమని ఎందుకు అంటుందంటే ఒకసారి ఫ్యాబ్రిక్ మీరు కూడా ఫీల్ అయ్యి తన ముఖం మీద చెప్తే అదొక ఆనందం కదా.
అంతే. మీ ఫీడ్‌బ్యాక్స్ తీసుకోవడానికి ఉంటది. అండ్ మీకు నేను మొత్తం డ్రేప్ చేయకపోయినా అట్‌లీస్ట్ మిర్రర్ ముందు పెట్టుకొని చూసుకొని అదొక సాటిస్ఫాక్షన్ అనుకోండి.
సాటిస్ఫాక్షన్. సో ఆ షాపింగ్ ఫీల్ మిస్ అవ్వకండి.
అవును.
లేదు అని అనుకుంటే మిగతా ప్రాసెస్ అంతా మీకు తెలుసు. సో ఇవాళ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి.
యెస్.
Thank you.